Hi, good morning, welcome to chandukeerthana vlogs. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా చిన్నగా కనిపించే కానీ పెద్ద పెద్ద ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన స్ప్రౌట్స్ గురించి. స్ప్రౌట్స్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, మొలకల కర్రీ. చాలామంది డైట్లో చేర్చుకుంటున్నారు. కానీ వాటి నిజమైన ప్రయోజనాలు ఏమిటి? ఎందుకు డాక్టర్లు మరియు న్యూట్రిషనిస్టులు స్ప్రౌట్స్ కర్రీని సూపర్ ఫుడ్ అంటున్నారు? ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కూడా స్ప్రౌట్స్ని మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోవాలనిపిస్తుంది. మొదట స్ప్రౌట్స్ అంటే ఏమిటి? కందులు, శనగలు, పెసర్లు, బొబ్బర్లు, బఠానీ లాంటి ధాన్యాలను నానబెట్టి వాటిలో కొత్త మొలక వచ్చే ప్రక్రియ ధాన్యాల్లోని పోషకాలను రెట్టింపు అవుతాయి. జీర్ణ ప్రక్రియ సులభం అవుతుంది. ఇలా మొలక వచ్చాక అవి లైవ్ ఫుడ్గా భావిస్తారు. అంటే శక్తి నిండిన జీవంతో ఉన్న ఆహారం. స్ప్రౌట్స్లో మనకి proteins, fibres, vitamin C, vitamin K, iron, potassium, magnesium లాంటి అనేక పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మరింత ముఖ్యంగా మొలక వచ్చిన తర్వాత ఇవి శరీరానికి చాలా మంచివి. అంటే మీరు తక్కువగా తిన్నా కూడా ఎక్కువ పోషకాలు పొందగలరు. మీకు కూడా మొలకల కూర అంటే ఇష్టమా? లైక్ చేసి కామెంట్ చేయండి. నేనైతే మొలకల కర్రీ ఎప్పుడూ చేయలేదు, అలాగే తినలేదు కూడా. కానీ ఈసారి అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఇక్కడ మొలకలని ఉడకబెట్టి తీసుకోవడం లేదు, అలా పచ్చిగానే తీసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. మీరు ఎలా కర్రీ చేస్తారో కామెంట్ చేయండి. ఇలా బాగుంటుందా లేకపోతే అలా ఉడకబెడితే బాగుంటుందో కామెంట్ చేసేయండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో పోపు దినుసులు వేసుకొని 2 నుంచి 3 పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక నేనైతే దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. డైరెక్ట్గా కాకుండా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వేసుకున్నాను. డైరెక్ట్గా వేయడం వల్ల అడుగు అనేది మాడిపోతుంది. ఇలా వాటర్ వేస్తే కొద్దిగా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలోకి మనమైతే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండండి, లేదా అడుగు అనేది మాడిపోతుంది.
ఇప్పుడు మనం దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుందాం. చూడండి, టమాటా వేయడం ద్వారా మొలకల కర్రీ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. టమాటా అనేది ఎవర్ గ్రీన్ అని చెప్పవచ్చు. మనం టమాటా ముక్కల్ని వేసాక మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనకి టమాటా అనేది చాలా సాఫ్ట్గా అయిపోవాలి. అలా అయిపోతేనే టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారా, మనకి టమాటో కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే సాల్ట్ అయితే వేసాను. మీకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి.
స్ప్రౌట్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ప్రతిరోజు స్ప్రౌట్స్ తింటే జలుబు, వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫ్లూస్ లాంటి సమస్యలు తగ్గుతాయి. శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్ని తొలగించడానికి స్ప్రౌట్స్ అద్భుతంగా పనిచేస్తాయి. బరువు తగ్గాలని చూసే వాళ్ళకి స్ప్రౌట్స్ చాలా పెద్ద వరం. తక్కువ క్యాలరీస్, ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల పొట్ట నిండిన ఫీలింగ్ వస్తుంది. భోజనాన్ని మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించదు.
ఇంకా దీనిలో మెటబాలిజం వేగంగా పనిచేయడానికి సహాయం చేస్తాయి. మొలకలు ఫైబర్తో నిండి ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను బలపరుస్తాయి. మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ లాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. స్ప్రౌట్స్లోని ఎంజైమ్స్ ఆహారాన్ని త్వరగా జీర్ణమయ్యేలా చేస్తాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి స్ప్రౌట్స్ చాలా మంచివి. ఇవి షుగర్ని త్వరగా పెంచవు. ఎందుకంటే వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల చక్కెర నెమ్మదిగా శరీరంలోకి ఇమిడిపోతుంది. ఇది షుగర్ని కంట్రోల్లోకి తెస్తుంది. స్ప్రౌట్స్ వలన హార్ట్కి ఎంతో మేలు జరుగుతుంది. స్ప్రౌట్స్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయం చేస్తాయి. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. అందువల్ల గుండె పనితీరు మెరుగుపడుతుంది. విటమిన్ సి, ఈ ఉండడం వల్ల చర్మం నిగారింపు పెరుగుతుంది. మొలకల్లో ఉండే ప్రోటీన్ మరియు బయోటిన్ వల్ల జుట్టు రాలడం తగ్గిపోతుంది. అలాగే మన జుట్టు మందంగా పెరుగుతుంది. స్ప్రౌట్స్లో ఉండే పోషకాలు protein, fibre, vitamin C, vitamin K, folate, vitamin A and E, iron, potassium, magnesium, calcium, enzymes. ఇలాంటి ఎన్నో పోషకాలున్న
మొలకలను మీరైతే తప్పనిసరిగా మీ డైట్లో అయితే చేర్చుకోవాలి. అలాగే మీ పిల్లలకి కూడా వాళ్ళకి తినిపించడానికి ట్రై చేయండి. పిల్లలు మనకి అన్ని విధాలుగా బాగుంటూనే మంచిగా ఉంటుంది కదా. ఇలాంటి హెల్దీ ఫుడ్స్ అయితే మీ పిల్లలకి కూడా పెట్టండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా? కామెంట్ చేసేయండి. మీరు ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేస్తారు అది కూడా కామెంట్ చేసేయండి. వెళ్తూ వెళ్తూ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. మీ సపోర్ట్ ఇలానే ఉంటే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. ఇంతసేపు ఓపికతో చూసినందుకు చాలా చాలా thanks అండి.